మీరు చూస్తున్నది ఇది జుంజులం చెట్టు. ఈ కాయలు జుంజులం కాయలు. వీటితోటి మనం నిల్వ పచ్చడి, అంటే మనకి ఎక్కువ రోజులు ఉండే ఆవకాయ పచ్చడి, అంటే మన మామిడికాయ పచ్చడి లాగా ఈ కాయను కూడా పచ్చడి పెట్టుకోవచ్చండి. వీడియోలో పూర్తి వివరం మీకు పెట్టాను, ఎలా చేసుకోవాలి ఏంది అనేది. ఇందులో కావాల్సిన ఈ కాయల్ని ఇలా కోసుకొని మన ఆవపిండి, మెంతిపిండి రెండూ కలుపుకొని నూనె, అలాగే చిన్నులపాయలు, కారం, ఉప్పు మీకు కావలసినంత. మామిడికాయ పచ్చడి ఏ కొలతలతో పెట్టుకుంటామో అదే కొలతతో పెట్టుకోవచ్చు. కాకపోతే ఈ కాయ కొంచెం కారంగా ఉండిద్ది కాబట్టి కారం కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. ఈ పచ్చడిని మనం ఆవకాయ అంటే మనం మామిడికాయని ఎలాగైతే పచ్చడి పెట్టుకుంటామో అచ్చంగా అలాగే ఈ పచ్చడి తయారు చేసుకోవచ్చు. అయితే కారం మాత్రం కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇంకా దీనివల్ల కలిగే లాభాలు కొన్ని మనం తెలుసుకుందాం. ఇది పేగులను శుభ్రపరుస్తుంది, తద్వారా మల విసర్జన సాఫీగా అవుతుంది, అంటే ఫ్రీ మోషన్ అవుతుంది. అలా ఆ ఫ్రీ మోషన్ ఎప్పుడైతే అయిందో ఈ డైజెషన్ కాకుండా గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది చక్కని ఒక ఔషధం లాగా ఈ పచ్చడి ఉపయోగపడుతుంది. ఇందులో ప్రోటీన్ కానీ, మినరల్స్ కానీ, అలాగే విటమిన్లు కానీ అధిక మొత్తంలో ఉంటాయి. ఇది టేస్ట్ కూడా బాగుంటుంది. మనం దీన్ని ఎప్పుడు కావాలన్నా సీజన్లో 2 సార్లు ఈ చెట్లు, ఈ జుంజులం చెట్లు 2 సార్లు కాస్తాయి కాబట్టి మనం ఎప్పుడు కావాలన్నా, అంటే వానాకాలం అలాగే మళ్ళీ శీతాకాలం అయిపోయే టైంలో దొరుకుతుంది.